Sri Viswavasu Nama సంవత్సరము కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. పునర్వసు నక్షత్రం చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల మొత్తం కూడా మనకి కర్కాటక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి ఉగాదితోని ఈ రాశి వారికి అష్టమ శని తొలగిపోయి కష్ట నష్టాల నుంచి విముక్తి అనేది మీకు లభిస్తూ ఉంటుంది. అనుకున్న పనులు, పెండింగ్ పనులు, శుభ కార్యక్రమాలు క్రమంగా పూర్తవుతూ ఉంటాయి. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు మొత్తం కూడా మీకు విస్తరిస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగి పని ఒత్తిడి నుంచి బయటపడటం అనేది సంవత్సరము జరుగుతూ ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి అనేది మీకు లభిస్తూ ఉంటుంది. మొత్తం మీద ఈ ఏడాదంతా ఆదాయానికి, ఆరోగ్యానికి అసలుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే మే ఇరవై ఐదున గురుడు వ్యయస్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆర్థిక వ్యవహారాలు కొద్దిగా అవకతవకలు చోటు చేసుకోవటము, ఆర్థికంగా కొద్దిగా నష్టపోవటము, ఆర్థిక సమస్యలు తలెత్తడము, వృధా ఖర్చులు పెరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరము నవంబర్లో శుభ కార్యక్రమాల మీద మీరు అధికంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. శుభ కార్యక్రమాల మీద అంచనాలకు మించిన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎప్పటి నుంచి వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి వివాహ అయ్యే అవకాశాలు మొత్తం కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాలు మొత్తం కూడా సజావుగా సాగిపోతూ ఉంటాయి. వ్యవసాయ రంగంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉండి ఎరుపు పంటను ఎవరైతే వేస్తున్నారో వారికి దిగుబడి చాలా అధికంగా వచ్చి మంచి లాభాన్ని పొందే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. నిరుద్యోగులకి దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విదేశీయానాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అనారోగ్యాల నుంచి కూడా ఊరట లభిస్తూ ఉంటుంది. దాంపత్య జీవితాన్ని ఉత్సాహం కొనసాగిపోతూ ఉంటుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమమైన ఫలితాలు సాధిస్తూ ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువ కూడా ఆదిత్య ఉదయం పఠించడం వల్ల, అదేవిధంగా బుధగ్రహ జపం చేయించుకోవడం వల్ల, బుధుడికి సంబంధించినటువంటి అభిషేకం చేయించుకోవడం వల్ల ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలు మొత్తం కూడా కలిగే అవకాశము ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. తదుపరి మనము సింహరాశి గురించి తెలుసుకుందాం.